హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సంక్రాంతి చాలా బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను అందరూ. అయితే సంక్రాంతి సంబరాలన్నీ ముగిసిపోయినాయి కదా. సంక్రాంతిలో ఏ ఏ రోజు ఎలా చేసుకున్నామో ఒక్కొక్క వీడియోగా నేనైతే పోస్ట్ చేయబోతున్నాను. భోగి రోజు మా ఇంటి భోగి ఎలా జరిగిందో ఈ వీడియోలో మీకోసం భోగి రేపనగా ముందు రోజు నేను వాకిట్లో రంగురంగుల ముగ్గులు అయితే వేసేసానండి. భోగి మంటలు వేసి హ్యాపీ భోగి అని రాసాను. తర్వాత గోదాదేవి బొమ్మ అయితే విహా వేసింది, చాలా అందంగా అయితే వచ్చింది. ఇదిగోండి, సంక్రాంతి అనగానే పొంగే పొంగలి కుండలు అయితే మనకు గుర్తుకొస్తాయి కాబట్టి వాటికి ప్రత్యేకంగా పొంగలి కొండలు, సూర్యుడు, చెరుకుగడలతో ఒక వాకిల్లో ముగ్గు అయితే వేసాను అనమాట. ఇలా మూడు వాకిల్లో రంగులతో ముగ్గులు వేసేసి మిగతా ప్లేస్ అంతా నార్మల్ ముగ్గులు అయితే వేసేసాను అనమాట. ఏంటి భోగి ముందు ముగ్గులు వేస్తారని మీకైతే డౌట్ రావచ్చు. నేనైతే భోగి రోజు పెద్ద వదిన వాళ్ళ ఇంట్లోని, సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంట్లో, కనుమ రోజు అత్తయ్య గారి ఇంట్లో ఉంటాను అనమాట. అందుకని చెప్పి మళ్ళీ మనకి ఏ టైంలో కుదురుతుందో కుదరదో అని చెప్పి రేపు భోగి అనగా ముందు రోజే భోగి మంటలు వేసేసాను.
రంగు ముగ్గులు అయితే వేసేసాను.
అలాగే భోగి రేపనగా భోగి మంట ఏర్పాట్లు ఎలా చేసామో ఏంటో ఆల్రెడీ నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే చెక్ చేయండి. భోగి రోజు ఉదయమేనండి నాలుగున్నర కల్లా మొత్తం ఇంటి దగ్గర వాళ్ళందరూ కూడా భోగి మంటనైతే వెలిగించడానికి వచ్చారన్నమాట. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగా అయితే వచ్చారన్నమాట. ఇంటి దగ్గర ఉన్న మగవాళ్ళందరూ కలిసి ఈ భోగి మంటను చాలా బాగా వేశారన్నమాట. మా భీమవరం పట్నం అయినప్పటికీ కూడా పల్లెటూరులో అందరూ ఎలా కలిసి చేస్తారో అలా కలిసి అయితే చేశారనమాట. భోగి మంటకి ముందుగా బెల్లం నైవేద్యం పెట్టి పసుపు కుంకాన్ని వేసి భోగి మంటనైతే వెలిగించారండి. అసలు పెట్రోల్ కానీ కిరోసిన్ కానీ ఏమీ వాడకుండా ఎండు కొబ్బరాకులు, రంప పొట్టు ఉండడం వల్ల భోగి మంట అయితే చాలా బాగా వెలిగిందనమాట. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూసారా, భోగి మంట చక్కగా బల అయితే వెలిగేసిందనమాట. పాత వస్తువులన్నింటినీ వేసి భోగి మంటలు వెలిగిస్తూ ఉంటారండి. అలాగే మనలో ఉన్న పాత ఆలోచనల్ని, కొంచెం చెడు ఆలోచనలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా ఈ భోగి మంటల రూపంలో భగ్నమైపోయి కొత్త కొత్త ఆలోచనలతో మంచి మార్గంలో మనమందరూ నడవాలని చెప్పి మన పెద్దవాళ్లకు ఈ భోగి మంట ప్రతీకగా అయితే సూచిస్తూ ఉంటారన్నమాట. ఈ భోగి మంట చుట్టూ కూడా అందరూ ప్రదక్షిణ నమస్కారం చేసి నమస్కరించుకొని తమలో ఉన్న చెడు ఆలోచనలు పోగొట్టుకోవాలని ఆ భోగినైతే ప్రార్థిస్తూ ఉంటారంట. మా రోడ్లో మా ఇంటి దగ్గర వాళ్ళతో కలిపి ఇంకా చాలా భోగిమంటలు అయితే వేశారండి. ఇంచుమించుగా మా రోడ్లో ఆరు ఏడు వేసినట్టున్నారనమాట భోగిమంటలు. అందరూ కూడా తెల్లవారుజామున లేసి భోగిమంటలు అయితే వేశారండి. భోగిమంటలో పాత వస్తువులు వేయాలన్నట్టు ఇక్కడ పాత కుర్చీలు అయితే తీసుకొచ్చి పెట్టారనమాట. అలాగే
ఏంటి మంట రాలేదు?
ఒకటే వచ్చింది.
అదేనా?
ఏంటి బస్సు సంగతి అదిరిపోద్ది సంక్రాంతి.
వెళ్ళారా సినిమా?
అరే ఏంది వెంకి సంగతి, ఇరగదిద్దాం సంక్రాంతి.
ఏ వెళ్ళారా వాళ్ళిద్దరు?
ఇక్కడ భోగిమంటతో పాటు బాణాసంచా కూడా కాల్చారండి. అంటే షార్ట్స్ వేశారు, చిచ్చుబుడ్లు వెలిగించారు, స్పీకర్ తీసుకొచ్చి సంక్రాంతి పాటలే పెట్టి మొత్తం అందరూ కూడా చాలా బాగా అయితే భోగిమంటను వేశారనమాట. మాకైతే ఈ సంవత్సరం భోగిమంట చాలా బాగా నచ్చిందండి. క్రాకర్స్ అన్నీ కూడా చాలా బాగా వెలిగినాయి. కారు బొమ్మతో ఉన్న చించుబుడ్డిని అయితే వెలిగిస్తున్నారండి. ఆ వెలిగిన తర్వాత అది భలే వచ్చింది. చిన్న కారు చాలా అందంగా అయితే మంటొచ్చింది. గొబ్బియ్యల్లో సంగారయ్యకు గొబ్బిళ్ళు ఆది లక్ష్మి అల. భోగిమంట వేయడం అయిపోయింది. ఎవరింటికి వాళ్ళు వెళ్ళి ఇంకా భోగి స్నానం అయితే చేస్తారనమాట. భోగిమంటలో తెపాలతోని బిందెలతోని నీరు పెడుతుంటారు. ఆ మరిగిపోయిన నీళ్ళు తీసుకొచ్చి అయితే నలుగు స్నానం చేసి భోగి స్నానం చేస్తారనమాట. ఈ భోగి మంటలో మరిగిన నీళ్ళతో స్నానం చేస్తే ఒంటికి చాలా మంచిది. ఎందుకంటే భోగి మంటలో ఆవు పేడతో చేసిన పిడకలు వేస్తూ ఉంటారు కదండి, అది ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. అలాగే ఈ టైంలో పొలం పనులే అన్నీ అయిపోతూ ఉంటాయి కదండి, అందుకని ప్రతి ఒక్కరికి కూడా నువ్వులు నేను పెట్టించి నలుగు స్నానం అయితే చేస్తూ ఉంటారనమాట. ఇలా నలుగు స్నానం అయిపోయిన వెంటనే అందరూ కూడా ఖచ్చితంగా సున్నుండ తినాలని చెప్పి మన పెద్దవాళ్ళు అయితే సున్నుండ తినమని చెప్తారనమాట. ఇలా భోగిమంట వేసేసిన తర్వాత అందరికీ కూడా నలుగు స్నానాలు అయిపోయి ఇంట్లో వాళ్ళందరి స్నానాలు అయిపోయిన తర్వాత భోగి రోజు దేవుడి మూల దీపారాధన అయితే ఇలా చేసామండి. అందంగా చక్కగా పూలతో అలంకరించి చాలా బాగా అయితే పూజ చేసాము. మా శివయ్యకి కూడా అభిషేకం అయిపోయిన తర్వాత చుట్టూ శంఖం పూలు అయితే పెట్టానమాట. పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే భోగి పిడకలు ఇంకా భోగిమంటలో వేయలేదు. ఎప్పుడు కూడా భోగి స్నానం అయిపోయిన తర్వాత భోగి పిడకలు అయితే వేస్తాం అనమాట. అత్తయ్య గారు అయితే ఆవు పేడతో భోగి పిడకలు చేసి అయితే పంపించారండి. ప్రతి సంవత్సరం ఇలా నాకు అత్తయ్య గారు పంపిస్తారు. వీటిలో కొన్నిటిని రథసప్తమికి కూడా ఉంచుకుంటాను. రథసప్తమికి కొన్ని తీసేసిన తర్వాత మిగతా భోగి పిడకలన్నింటినీ కూడా భోగి మంటలో వేసాను అనమాట. భోగి మంట అయితే తెల్లవారుజామున వేసాం కాబట్టి అండి మేము వెళ్ళేసరికి వెలగట్లేదు, కొంచెం అయితే ఆరిందనమాట. భోగి పిడకలు వేసి అలాగే అక్కడ ఉన్న పుల్లలు వేసేసరికి మళ్ళీ భోగి మంట అయితే వెలిగింది. ఈ భోగి మంటలో మనం వేసే భోగి పిడకల బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఆవు పేడ చాలా ప్రశస్తమైందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అది మన ఒంటికి మంచిని చేకూరుస్తుంది అనమాట. అందుకని చెప్పి ఆ ఆవు పేడతో చేసిన బూడిద ఉంటుంది కదండి, అదైతే నుదుట పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే ఇక్కడ భోగి పిడకలు ఎందుకు వేస్తారంటే ఆవు పేడతో చేసిన భోగి పిడకలతో మండిన పొగ వాతావరణం కలవడం వల్ల వాతావరణం అంతా కూడా పరిశుభ్రమై ఎవరికైనా శ్వాసకోశమైన వ్యాధులు ఇలాంటివి ఏమీ లేకుండా ఆ పొగ పీల్స్తే మంచిదన్నమాట. అందుకని చెప్పి భోగి పిడకలను అయితే భోగి మంటలో వేస్తూ ఉంటారు. చూసారా, భోగి మంట ఇప్పుడు కూడా చాలా బాగా అయితే మండుతుందన్నమాట.
ప్రతి సంవత్సరం సంక్రాంతికి భోగికి పెద్దన్నయ్య పెద్దొదిన అయితే తప్పకుండా మమ్మల్ని పిలుస్తారండి. ఆ రోజు భోగి రోజు అనమాట. పెద్దొదిన వాళ్ళ ఇంట్లోనే ఉంటాం. చిన్నన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, అమ్మ మొత్తం అందరూ కలిసి ఒకే చోట అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంటాం అనమాట. భోగి రోజు ఉదయమే మా గాయత్రి అయితే మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో మొత్తం పూజ అంతా చేసేసింది పొద్దున్నే. మేము వెళ్ళేసరికి పెద్దొదిన వేడి వేడిగా గారెలు వేస్తుంది మా టిఫిన్ కోసం అయితే. మా అమ్మగారి ఇల్లు ఊళ్ళోనే కాబట్టి మా ఇంటి దగ్గర మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత రెడీ అయ్యి మేము వదినాల ఇంటికి వెళ్తామండి. ఇంచుమించుగా మేము వెళ్ళేసరికి నైన్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి మిగతా వాళ్ళందరికీ గారెలు టిఫిన్ పెట్టేసింది అనమాట. మేము వెళ్ళాక మా కోసం మళ్ళీ వచ్చే టైంకి అయితే వేడివేడిగా వేసింది. నేను వెళ్ళేసరికి చిన్నొదినైతే అప్పటికి చికెన్ ఫ్రై మ్యారినేట్ చేయడం కోసం అయితే ఆనియన్స్ అవి కట్ చేస్తుంది అనమాట. పెద్దొదినైతే అండి ఎప్పుడు కూడా పండగకి పిలిచామంటే నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ పెట్టేయాలనుకుంటుంది. నేనైతే ఎవ్రీ ఇయర్ చెప్తాను, వదిన మరీ ఎక్కువ ఐటమ్స్ వండేకి మనం తినలేమంటే ఈసారి కొంచెం తక్కువగానే చేస్తాను, ఎవరెవరికి ఏం కావాలంటే పిల్లలైతే మోస్ట్లీ బిర్యానీ తింటారు, చికెన్ మటన్ తింటారు కాబట్టి అవి రెండు అయితే చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యానమాట. పెద్దదిన చిన్నదిన వంట చూసుకుంటూ ఉంటే నేనైతే మొత్తం ఆనియన్స్ వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ వెజిటబుల్స్ అయితే కటింగ్ చేసి ఇచ్చేసాను అనమాట. పిల్లలైతే రీల్ చేద్దామని చెప్పి దానికోసం అయితే డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారండి. చిన్నదిన ఈసారి చికెన్ ఫ్రై అయితే చేస్తుందనమాట. డిఫరెంట్ స్టైల్లో చేస్తానని చెప్పి ఈసారి మొదలుపెట్టింది. లాస్ట్ ఇయర్ మీకు గుర్తుంటుంది బర్కా స్టైల్లో బిర్యానీ అయితే చేసింది కదా, ఈ ఇయర్ అయితే డిఫరెంట్గా చికెన్ ఫ్రై అయితే చేసిందనమాట. ముందు చికెన్ అంతా కూడా మ్యారినేట్ చేసేసిందండి. ఈ ప్యాన్లో ఆయిల్ వేసి మధ్య మధ్యలో అన్నీ వేసి ఇంగ్రీడియంట్స్ అడుగు పట్టకుండా కలుపుతూనే ఉండాలన్నమాట. ఆ చికెన్ ఫ్రై మొత్తం అంతా అయ్యేసరికి వన్ అవర్ అయితే పట్టేసింది. చికెన్ ఫ్రై మాత్రం రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగా అయితే వచ్చిందనమాట. స్పైసీ స్పైసీగా ఈ చికెన్ ఫ్రై గ్రేవీతో చాలా బాగుంది. చికెన్ ఫ్రై అంతా కూడా అయిపోయిన తర్వాత అదంతా కూడా ఒక పక్కకు తీసేసాం. ఎందుకంటే ఆ మూకుట్లోనే ఉంచేస్తే మళ్ళీ కొంచెం మాడినట్టు అయిపోతుందని చెప్పి బౌల్ అయితే చేంజ్ చేసేసామన్నమాట. నెక్స్ట్ అయితే రొయ్యల బిర్యానీ. రొయ్యల బిర్యానీ కూడా చిన్నొదిన చేస్తుందండి. చిన్నొదిన వంటలు కూడా చాలా బాగా చేస్తుంది, పెద్దొదిన కూడా చాలా చాలా బాగా చేస్తుంది. అంటే మా ఇద్దరు వదినలు వంటలు మాత్రం చాలా సూపర్గా చేసేస్తారు. చికెన్ ఫ్రై అయిపోయిన తర్వాత రొయ్యల బిర్యానీ అయితే చిన్నొదిన చేసేస్తుంది. ఇక్కడేమో పెద్ద స్టవ్ పెట్టి చికెన్ ఫ్రై రొయ్యల బిర్యానీ చేస్తుంటే పెద్దొదినైతే మటన్ కర్రీ చేసేసిందండి. మటన్ గ్రేవీతో మంచిగా ముక్క అది మెత్తగా ఉడికి ఐటమ్ అయితే సూపర్గా వండిందనమాట. కర్రీ మాత్రం చాలా బాగా నచ్చేసింది అందరికీ. మా లంచ్ మెనూ ఒకసారి చూసేయండి. మార్నింగ్ గారెలు వేశారు కదా, బూరెలు కూడా ఉన్నాయి. మనం ఒక ఐటెం తిన్న తర్వాత నెక్స్ట్ అది తినలేం కాబట్టి మార్నింగే అసలు టిఫిన్ సెక్షన్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్లో అయితే ఎవరు గారెలు కానీ బూరెలు కానీ తినలేదు. ఇంకా పిల్లలందరూ కూడా వాళ్ళకి చికెన్ కావాలితే చికెను, మటన్ కావాలితే మటన్ వేసుకొని రొయ్యల బిర్యానీ అయితే తినేశారండి. రొయ్యల biryani mutton curry super combination, చాలా బాగుంది. చికెన్ ఫ్రై స్పైసీగా మనకి రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగా అయితే వచ్చిందనమాట. ఏమన్నా లేకపోయినా ఉల్లిపాయలు నిమ్మకాయలు ఉండాలి, వాటితో పాటు పెరుగు చట్నీ కంపల్సరీగా ఉండాలి కాబట్టి అవి కూడా ప్రిపేర్ చేసేసి పెట్టేసామన్నమాట. ఇప్పుడు పిల్లలు ఏం తింటే అదే చేస్తున్నామండి. ఎక్కువ చేసినా కూడా వాళ్ళు ఏం తినట్లేదు అనమాట. ఎస్పెషల్లీ ఫిష్ అయితే ఎక్కువ తినట్లేదు. మా పెద్దదినైతే ఫిష్ తీసుకొస్తాను, అది కూడా పులుసు పెట్టేద్దాము, ఫ్రై చేసేద్దాం అంది. అసలు వదిన ఐటమ్స్ అయితే పెంచొద్దని చెప్పామన్నమాట. పిల్లలందరూ ముందు తినేశారు. మా వారు చిన్నన్నయ్య అయితే ఇప్పుడు తింటున్నారనమాట. మా తన్వీల్ భోజనం కూడా అయిపోయింది, వాళ్ళ డాడీ దగ్గరికి వచ్చేస్తుంది. ఇలా మొత్తం అందరూ లంచ్ అయితే చేసేసి రెడీ అయ్యి సంక్రాంతి అంటే ఇదివరకు ఇంట్లోనే చేసుకునేవాళ్ళం కదండి. కోడి పందాలకి మగవాళ్ళందరూ కూడా వెళ్ళేవారు. ఆడవాళ్ళందరూ ఇంట్లో వంటలు చేసుకొని పిండి వంటలు అవి ఇవి చేసుకొని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవారు. కానీ లాస్ట్ ఇయర్ నుంచి భీమవరంలో సంక్రాంతి సంబరాల కోసం స్పెషల్గా కొన్ని కొన్ని చోట్ల వేసిన సెట్టింగ్స్ అయితే ఫ్యామిలీస్తో వెళ్ళి అందరూ చూసి ఎంజాయ్ చేసేలా ఉంటున్నాయి అనమాట. అలా లాస్ట్ ఇయర్ తాడేరులో సంక్రాంతి సంబరాలకు సంబంధించిన వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఈ ఇయర్ కూడా తాడేరు దగ్గర సంక్రాంతి సంబరాలు ఇలా వేశారండి. ఇక్కడ సంక్రాంతి సంబరాలు అంటే ఏంటంటే మనకి పూర్వకాలంలో తాటాకిళ్ళు, అలాగే పెద్ద పెద్ద బాండీలు పెట్టి వండేవాళ్ళు, రుబ్బురోలు, తిరగలి, రోకలి, కుండలు, నెక్స్ట్ వచ్చి పొయ్యి మీద వంట, ఇలా ఉండే కల్చర్ని అంతా కూడా ఇక్కడ మొత్తం ఆ సెట్టింగ్స్ లాగా వేసైతే ఉంచారనమాట. బండి చక్రాలు, తాటాకు దళ్ళు, ఇదిగోండి ఇలా చేతులతో అమ్మాయిల బొమ్మలు, అసలు చాలా అంటే చాలా బాగుందనమాట. అందరూ ఫ్యామిలీస్తో వచ్చి ఆ ఫొటోస్ అవి దిగి చూసి చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇగో ఎద్దుల బండి చూసారా, అచ్చు ఎద్దుల బండిలాగే ఉంది. మళ్ళీ అక్కడ ఎద్దుల బండి మీద బస్తాలు, రైతు అన్నీ కూడా చాలా పెట్టారండి. అలాగే మనకి ఊళ్ళో అమ్మవారి జాతరలు జరుగుతాయి కదా, అలా అమ్మవారి విగ్రహము, నెక్స్ట్ వచ్చి టెంపుల్ సెట్టింగ్స్ అన్నీ వేశారు. వాటితో పాటు కోడి పందాలు బరి లేకపోతే ఎలాగండి సంక్రాంతి అన్నాక, ఒక కోడి పందాల బరి కూడా ఉంది. మనకి పిల్లలతో వెళ్తాం కాబట్టి అక్కడ తినడానికి ఫుడ్ ఐటమ్స్ అన్ని చికెన్ పకోడీ, బిర్యానీ లాంటివి కూడా అమ్ముతున్నారనమాట. ఎస్పెషల్లీ మార్నింగ్ టైం కంటే కూడా ఆఫ్టర్నూన్ టైం అయితే మనకి క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే మార్నింగ్ అందరూ కూడా ఇంట్లో భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత స్టార్ట్ అవుతున్నారు కాబట్టి ఈవినింగ్ టైం అయితే ఎక్కువ ఉంటారు. మేము వెళ్ళేసరికి ఇంచుమించుగా త్రీ అలా అయిందనమాట. మేము వెళ్ళేసరికి కొంచెం రోడ్డు కూడా రష్ ఎక్కువయ్యి ట్రాఫిక్ జామ్ అయింది. బట్ వెనకాల నుంచి కూడా ఇంకో రూట్ ఉందన్నమాట. అందుకని మేమన్నీ బా బండ్లన్నీ ఆ పక్కన గ్రౌండ్లో పార్క్ చేసేసి వెళ్ళామండి. నిజంగా ఇలాంటి సంక్రాంతి సంబరాల ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనం పిల్లలకి ఎంత చెప్పినా కూడా వాళ్ళకి అర్థమవదు. ఇలా వాళ్ళు ఒక పిక్చర్ రూపంలో వాళ్ళు చూసారనుకోండి, ఓహో ఇదివరకు ఇలా ఉండేదా అని చెప్పి వాళ్ళకి మైండ్లో మన సంస్కృతి పట్ల ఒక అవగాహన ఏర్పడుతుందన్నమాట. అలా పిల్లలందరూ కూడా మన సంస్కృతి గురించి తెలుసుకుంటారనమాట. ఇక్కడ భోగి ముందు రోజు నుంచి ఏర్పాట్లన్నీ జరుగుతాయి. భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజుల పాటు ఈ ఏర్పాట్లన్నీ కూడా కొనసాగుతున్నాయండి. చాలా చాలా అయితే బాగుంటుందన్నమాట. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ కోడి పందాల బర్రెలతో పాటు ఇక్కడ జబర్దస్త్ టీం ఉంటారు కదండి, వాళ్ళైతే వచ్చనమాట. వాళ్ళు కామెడీ తోటి ప్రోగ్రామ్స్ అవి చేసి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తున్నారు. కోడి పందాలతో పాటు ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇప్పుడైతే మీరు చూస్తుంది కోడి పందాల బరి అనమాట అండి. పుంజులు తీసుకొచ్చి అయితే పందాలు వేస్తూ ఉంటున్నారు. ఇక్కడ గుండాట అంటారు కదండి, అది ఉంది. నెక్స్ట్ వచ్చేమో కొన్ని కొన్ని స్టాల్స్ ఉన్నాయి. అలాగా మనతో పాటు వేరే ఊళ్ళ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఈ సంక్రాంతి సంబరాలు చూస్తే భీమవరం అంటే సంక్రాంతి ఇలా ఉంటుందా అనుకునేలాగా చాలా బాగా అయితే పెట్టారనమాట.
జబర్దస్త్ టీం వచ్చారని చెప్పాను కదండి, వాళ్ళతో మనం ఎ- ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా సెల్ఫీలు తీసుకుంటున్నారు అనమాట. ఇక్కడ కార్ వ్యాన్స్ కూడా ఉన్నాయి. కొంతమంది వస్తారు కదా, వాళ్ళు ఉండడానికి అయితే అవి తీసుకొచ్చి పెట్టారనమాట. ఇక్కడ మనకి ఫుడ్కి సంబంధించి కొన్ని స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట. మనం ఒకవేళ పిల్లలతో వెళ్ళినా ఎలాంటి ఇబ్బంది అయితే పడక్కర్లేకుండా చాలా చాలా బాగున్నాయి. పిల్లలు ఆడుకోవడానికి కొన్ని గేమ్స్ కూడా పెట్టారు. ఇలాగా మన సంస్కృతిని ప్రతిబింబించేలాగా అందరూ ఆనందంగా ఉండేలాగా ఏర్పాటు చేసిన ఈ సంక్రాంతి సంబరాలు అయితే మా అందరికీ చాలా బాగా నచ్చినాయి అండి. నేనైతే లాస్ట్ ఇయర్ వెళ్ళాను. అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కూడా ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఎవ్రీ ఇయర్ సంక్రాంతి మధ్యాహ్నం వరకు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాం. మధ్యాహ్నం నుంచి చిన్నన్నయ్య వాళ్ళు, పెద్దన్నయ్య వాళ్ళు వాళ్ళ అత్తగారింటికి వెళ్తారనమాట. అలా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత కనుమ రోజు నేను ఇక్కడే ఉన్నాను లాస్ట్ ఇయర్, అందుకని చెప్పి కనుమ రోజు వెళ్ళాను అనమాట. ఈ ఇయర్ అయితే నేను చెప్పాను లంచ్ అవ్వగానే మొత్తం అందరూ కూడా వెళ్ళిపోదాం వదిన అంటే భోగి రోజు మేమందరం కూడా ఈ సంక్రాంతి సంబరాల దగ్గరికి వెళ్ళామండి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. చూసారు ఇక్కడ పెద్ద కోడి పుంజుని పెట్టారు. అలాగే ఫొటోస్ దిగడానికి ఒక స్పాట్ పెట్టారు. ఇక్కడ కొబ్బరి చెట్లు అన్నిటికి అందంగా రంగుల ముగ్గులు. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడేమో రోకలతో దంచుతున్నట్టు, తిరగలి ఇసురుతున్నట్టు, అసలు ఆ పల్లెటూరులో ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా చాలా బాగా అయితే పెట్టారండి. అక్కడ మనం వెళ్ళగానే పల్లె వాతావరణం కనిపిస్తుంది. ఆ బొమ్మలు, మన నాదస్వరం ఊతున్నట్టు, అమ్మాయిల చేతులతో ఫ్రూట్స్ పట్టుకొని, బండి చక్రాలు అన్నీ కూడా చూడడానికి చాలా అయితే బాగున్నాయి అన్నమాట. సంక్రాంతిలో ఇలాంటివి పెట్టడం వల్ల ఫ్యామిలీతో మంచిగా స్పెండ్ చేయడానికి చాలా అంటే చాలా బాగుందన్నమాట. మాకైతే ఈ తాడేరులో ఉన్న సంక్రాంతి సంబరాలు చాలా బాగా అయితే నచ్చినాయన్నమాట. అక్కడ కుండలు ఉన్నాయి. అక్కడ అన్ని ఫొటోస్ తీసుకుంటే మాత్రం సూపర్ అండి. అంటే పండగలో అందరూ రెడీ అయిన తర్వాత ఫొటోస్ తీసుకుంటాం కదా, అలా ఫొటోస్ తీసుకోవడానికి ఒక మంచి లొకేషన్లో కూడా ఈ ప్లేస్ అయితే చాలా బాగుందన్నమాట. చూడండి ఇదిగో లోపల ఇంట్లో పాత సామాన్లు అనమాట అవి, అవన్నీ కూడా భలే పెట్టారనమాట. మెలికల ముగ్గులు, ఫొటోస్ దిగడానికి ఇలాగా తాడేరు సంక్రాంతి సంబరాలు చాలా అయితే బాగున్నాయన్నమాట. భోగి రోజు మా ఇంట్లో పొద్దునుంచి మధ్యాహ్నం వరకు ఇలా సంక్రాంతి సంబరాలు చాలా బాగా అయితే జరిగినాయి. మీ ఇంట్లో మీ భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.